రామగిరి బారాస నాయకులు మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి యాదవ్ పై చేసినవి అసత్య ఆరోపణలని తీవ్రంగా ఖండిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రొడ్డ బాపన్న, నాయకులు తీగల సమ్మయ్య అన్నారు. సోమవారం సెంటనరీ కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి తిరుపతి యాదవ్ అని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేవలం వారి ఉనికి కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శిస్తున్నారని అన్నారు. వ్యక్తిగత విషయాలు ప్రస్తావించాలనుకుంటే తాము కూడా చాలా మాట్లాడతామని, కానీ మాకు సంస్కారం అడ్డు వస్తుందని అన్నారు.
బీఆర్ఎస్ ముసుగులో ప్రెస్ మీట్ పెట్టినటువంటి దొంగ దొంగ అని ఎందుకంటున్నా అంటే, ఓ రోజు నేను జర్నలిస్ట్ అంటాడు, ఓ రోజు రాజకీయ నాయకుడు అంటాడు, ఓ రోజు ఇంకో పేరు చెప్పుకుంటాడు, వ్యాపారస్తున్నానో ఇంకోటో చెప్పుకుంటా ఉంటాడు. ఈయన ఫస్ట్ ప్రజలకు అందరికి ఒక క్లారిటీ ఇవ్వాలి. ఈయన జర్నలిస్ట్ ముసుగులో ఉన్న రాజకీయ నాయకుడు. ఈయన రాజకీయం చేస్తాడా, ఇటు జర్నలిజం చేస్తాడా? ఏదో ఒకటి ప్రజలకు సరైన క్లారిటీ ఇవ్వాలి. క్లారిటీ లేకుండా వాళ్ళ నాయకుడిని మోసం చేస్తూ, ఇటు ప్రజలను మోసం చేస్తూ అందరి చేతుల్లో రానున్న రోజుల్లో ఇతనికి తగిన గుణపాఠం జరుగుతుందని నేనైతే విశ్వసిస్తున్నా, ఖచ్చితంగా నమ్ముతున్నా. ఎందుకంటే ఇతను చేసేటి అన్నీ కూడా పంచాయతీలు, దొంగ పంచాయతీలు. ఈయన పంచాయతీ నిర్వహించిండంటే ఎంతో కొంత ముట్ట చెప్పాల్సిందే. ఏ విధమైన పంచాయతీ తీసుకున్నా కూడా ఒక భూమి పంచాయతీ పోతే ఆ భూమి కొంత భాగం ఇతనికి రావాల్సిందే. ఒక కారు పంచాయతీ చేసిండు పక్క ఊర్లో, ఆ కారు ఇతనికి వశమైపోయింది. ఎలాంటి పంచాయతీ నిర్వహించినా సరే ఇతనికి కనీసం దండకు వాళ్ళు కట్టాల్సిందే. ఈయన దగ్గరికి పోయే కేసులు కూడా అన్నీ దొంగతనంతో సహా కూడుకునే ఉంటాయి. ఎవరైనా పోయిరంటే అన్న నీకు పైసలు ఇస్తా, నాకు ఈ పంచాయతీ చేసి పెట్టు, దొంగే పోతాడు అక్కడికి, మంచోళ్ళు ఎవ్వరు పోరు. ఓ దొంగ పోయి నాకు ఇట్లా సమస్య వచ్చింది, ఇట్లా మీరు ఏమైనా హెల్ప్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, నీకు ఇంత నాకు ఇంత అనేటోళ్ళే పోతారు. ఇట్లాంటి వ్యక్తి మా అధినాయకత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. మా శ్రీధర్ బాబునో, మా శ్రీనుబాబునో, మా తిరుపతి యాదవ్ గారినో, ఇంకా మా పార్టీనో విమర్శిస్తూ ఉంటాడు. ప్రజలకు క్లారిటీ ఫస్ట్, నువ్వు జర్నలిస్టువా రాజకీయ నాయకునివా, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావో చూసుకోవాలి. నీ ప్రస్థానం ఎక్కడ మొదలైంది? అమ్మ కుటుంబం అమ్మితేనే కదా మీరు బతికింది కుటుంబ సభ్యులు. ఇలా నన్ను లేకపోతే ఇంకోరినో తిట్టే ముందు ఆలోచన చేసుకోవాలి. మా నాయకుడిని ఒక వార్డు మెంబర్ కాలేదట అంటారు. మరి నువ్వేమైనా సత్యనారాయణ గారు, నువ్వు కూడా ఏం కాలేదు కదా, మరి ఎందుకు విమర్శిస్తున్నావు ఇలా అంటే? నువ్వు అంటే మేము అనమా, ఒకటికి 10 అంటాం, 10కి 100 అంటాం. ఇది గుర్తుపెట్టుకొని మసులుకోవాల్సిందిగా నీకు హెచ్చరిక చేస్తున్నాం. ఖబర్దార్.
ఈ విలేకరుల సమావేశంలో నాయకులు ఎల్లరామూర్తి, కాటం సత్యం, వనం రామచంద్రరావు, బాబురావు, సదానందం, కండెపోచం తదితరులు పాల్గొన్నారు.